హాయ్ అండి, welcome back to our channel ఇట్లు మీ ఐశ్వర్య. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని కూడా యాక్టివ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది సాటర్డే వ్లాగ్ అనమాట. ఈ సాటర్డే నేను బనశంకరి అమ్మవారికి దీపం పెట్టుకుంటున్నాను. అంటే అమ్మవారికి 3 వీక్స్ మొక్కుకున్నాను అనమాట నేను దీపం పెట్టుకుంటానని. సో 2 వీక్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. థర్డ్ వీక్, ఫస్ట్ వీక్ ఒక నిమ్మకాయతో పెట్టుకోవాలి, అంటే 2 దీపాలు వస్తాయి. సెకండ్ వీక్ వచ్చేసి 2 నిమ్మకాయలతో పెట్టుకోవాలి, అంటే 4 వస్తాయి. థర్డ్ వీక్ 3 నిమ్మకాయలతో పెట్టుకోవాలన్నమాట, అంటే 6 వస్తాయి. అమ్మవారికి దీపం ఆవు నెయ్యితో పెట్టుకోవాలండి, నూనెతో పెట్టుకోకూడదు. ముందు రోజే ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకుని మాపింగ్ చేసుకుని ఉంచుకున్నాను. ఇంకా సాటర్డే మార్నింగ్ మళ్ళీ ఒకసారి ఇల్లంతా తుడిచేసుకుని బయట కూడా క్లీన్ చేసుకుని ముగ్గులు పెట్టుకుని గడపకి పసుపు రాసి బొట్టు పెట్టుకున్నాను. తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి కాళ్ళకి పసుపు రాసుకుని దేవుడి దగ్గర ఫొటోస్ అన్నీ కూడా తీసేసి ఒకసారి క్లీన్ చేసేసుకుని ఫొటోస్ అన్నీ కూడా ఒకసారి క్లీన్ చేసుకుని బొట్లు పెట్టేసుకుని ఇప్పుడు అమ్మవారికి దీపం పెట్టుకోవాలన్నమాట. సో ఈ అమ్మవారు నాకు ఒక 4 ఇయర్స్ బ్యాక్ వరకు అస్సలు తెలియదు అనమాట. నేను ఆశా సుదర్శన్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతాను, ఇప్పుడు కూడా ఫాలో అవుతాను. నాకు చాలా ఇష్టం అనమాట, నా ఫేవరెట్ youtuber ఆవిడ. సో తన యూట్యూబ్ ఛానల్లో బనశంకరి అమ్మవారికి దీపం పెట్టుకోవడం ఇవన్నీ షేర్ చేసేవాళ్ళు. సో నాకు కూడా చాలా బాగా నచ్చింది. అప్పుడు మేము వైజాగ్లో ఉండేవాళ్ళం అనమాట. అప్పటికి అసలు మేము బెంగళూరు వస్తామని కానీ బెంగళూరు రావాలి అన్న థాట్ కానీ మాకు అసలు ఏం లేదు. లైఫ్లో ఒక్కసారైనా బనశంకరి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలి అని మాత్రం అనుకున్నాను నేను. అలా నేను కూడా ఫోటో ఒకటి ప్రింట్అవుట్ తీసుకుని లామినేషన్ చేయించుకుని తెప్పించుకున్నాను అనమాట మా హస్బెండ్తోని. అప్పట్లో ఆశా గారు సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారని చెప్పేసి వాళ్ళందరికీ ఫోటో లామినేషన్ అది చేయించి సెండ్ చేశారు. సో నేను కూడా అలాగే మా హస్బెండ్ని లామినేషన్ చేయించి తీసుకురమ్మంటే తీసుకొచ్చారనమాట. సో అమ్మవారి ఫోటోని నేను గోడకు స్టిక్ చేసి అప్పటి నుంచి మొక్కుకున్న ప్రతిసారి దీపం పెట్టుకుంటూ ఉంటాను. నిజంగా అమ్మవారికి నేను ఎప్పుడు మొక్కుకున్నా కూడా నా కోరిక ఏదైతే ఉందో అది తీరుతుందండి. నిజంగా చాలా నమ్మకమైన అమ్మవారు అనమాట. నాకు చాలా బాగా నచ్చుతారు. నేను ఇప్పటికే ఆ బనశంకరి అమ్మవారి టెంపుల్కి 2 టైమ్స్ వెళ్ళాను. అసలు మేము బెంగళూరు వస్తామని కానీ అమ్మవారి టెంపుల్కి వెళ్తామని కానీ అస్సలు అనుకోలేదు. కానీ లైఫ్లో ఒక్కసారైనా సరే అమ్మవారిని దర్శించుకోవాలి అని మాత్రం అనుకున్నాను. ఫైనల్గా అమ్మవారి దయ వల్ల మేము బెంగళూరు వచ్చేసాము. నేను అమ్మవారి టెంపుల్కి 2 టైమ్స్ వెళ్ళాను అనమాట. ఒకసారి సాటర్డే వెళ్ళాము. సాటర్డే అయితే మనకి దర్శనం చాలా బాగా జరిగింది, కొంచెం ఖాళీగా ఉంది. నెక్స్ట్ ఇంకొకసారి వచ్చేసి ఫ్రైడే వెళ్ళామన్నమాట. ఫుల్ రష్, అసలు అందరూ దీపాలు పెట్టేవాళ్ళే. ఎంత బాగుంటుందంటే టెంపుల్ ఆ దీపాలతోని ఫుల్గా ఉంటుంది. మనకి దర్శనం కూడా అవుతుందో అవ్వదో చెప్పలేము, అంత రష్గా ఉంటుందన్నమాట ఫ్రైడే వెళ్తే. ఇంకా అమ్మవారికి ఫస్ట్ మన దేవుడి దగ్గర దీపం పెట్టేసుకుని తర్వాత నిమ్మకాయ దీపాలు కూడా వెలిగించుకుని హారతి ఇవ్వాలన్నమాట. హారతి ఇచ్చిన తర్వాత మన మనసులో ఏదైతే కోరుకుంటామో ఆ కోరిక అమ్మవారితో చెప్పాలి. నిజంగా ఆశా సుదర్శన్ గారికి నేను చాలా thanks చెప్పాలండి. ఎందుకంటే తన వ్లాగ్స్ చూడడం వల్లే నాకు బనశంకరి అమ్మవారు తెలిసారు. లేదంటే అసలు బనశంకరి అమ్మవారని ఒక అమ్మవారు ఉన్నారని కూడా నాకు తెలియదు అనమాట. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉప్మా. ఇంకా అమ్మవారికి కొబ్బరికాయ కొట్టాను కదా, సో అది వేసి శనగపప్పు కొబ్బరికాయ కర్రీ చేస్తున్నాను అనమాట. కొబ్బరి కోరుకునేది ఎందుకు చూపిస్తున్నానంటే అసలు యాక్చువల్గా దాని హ్యాండిల్ విరిగిపోయింది. దానికి అటాచ్ చేసిన హ్యాండిల్ ఏంటంటే నా చిన్నప్పుడు నేను స్కిప్పింగ్ ఆడుకునే రోప్ హ్యాండిల్ అనమాట. నా చిన్నప్పుడుది ఇప్పటిదాకా ఉందా అని మీకు డౌట్ రావచ్చు. నిజంగానే ఉందండి. నేను ఏ వస్తువు కూడా త్వరగా పాడు చేసుకునేదాన్ని కాదు, దాచుకుని ఉంచుకునేదాన్ని అనమాట. ఇంకా పిల్లలకి ఐస్ క్రీమ్ కావాలంటే vanilla flavour ice cream order పెట్టారు. సో అందుకని అది తీసిస్తున్నాను ఇద్దరికి కూడాని. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ ఇంకా ప్రిపేర్ చేయలేదు, చేస్తున్నాను. ఇంకా ఫైనల్గా పప్పు అయితే కంప్లీట్ అయిపోయింది. కొబ్బరికాయ శనగపప్పు కాంబినేషన్ అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ కూడా ఎండలు బాగానే కాస్తున్నాయి. బాడీ ఊరకనే డిహైడ్రేట్ అయిపోతుంది. అసలు last year before last year ఇంత ఎండలే లేవు, కూల్గా ఉండింది అనమాట ఈ టైంకి. కానీ ఈ ఇయర్ మాత్రం ఇక్కడ కూడా బాగానే కాస్తున్నాయి ఎండలు. లిప్స్ డ్రై అయిపోయి, బాడీ డీహైడ్రేట్ అయిపోయి, నోరంతా చేదుగా అయిపోయి ఎలా పడితే అలా అయిపోతుంది అనమాట. సో అందుకని పిల్లలకి ఆర్ఆర్ఆర్ లిక్విడ్స్ ఇస్తున్నాను. కోకోనట్ వాటర్ కానీ జ్యూసెస్ కానీ అలా చేసిస్తున్నాను. ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ ఇవ్వట్లేదు, కొంచెం కొంచెం క్వాంటిటీలోనే ఆర్ఆర్ఆర్ ఇస్తున్నాను అనమాట. ఇంక ఈరోజు ఆఫ్టర్నూన్ మా పిల్లలకి ఒక స్పెషల్ రెసిపీ చేసి పెట్టాను అనమాట. అదేంటంటే పానీపూరి. ఎప్పటి నుంచో అడుగుతున్నారు పానీపూరి చేసి పెట్టమని. సో అందుకని ఇవాళ పానీపూరి చేస్తున్నాను. ఈ పానీపూరి పాపడ్స్ ప్యాకెట్స్ తీసుకున్నాను అనమాట. బిగ్ బాస్కెట్లో ఆర్డర్ పెట్టారు. సో రెడీమేడ్ తీసుకొని చేస్తున్నాను, ఎందుకంటే నాకు ఓన్గా చేయడం రాదు, మళ్ళీ అది ఫ్లాప్ అవుతుంది ఎందుకనేసి రిస్క్ చేయడం అని ఇంకా రెడీమేడ్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే గప్చుప్పులు వేయించుకొని పెట్టుకుంటున్నాను. మా ఇష్యూ అయితే గప్చుప్పులు అంటది, సో అందుకని నేను కూడా గప్చుప్పులే అంటున్నాను. ఇంకా కర్రీ కోసం ఒకవైపు పొటాటోస్ కూడా స్టవ్ మీద పెట్టున్నాను అనమాట, అవి బాయిల్ అవుతున్నాయి. నెక్స్ట్ ఇప్పుడు వాటర్ ప్రిపేర్ చేసుకోవాలి కదా, దానికోసం పానీపూరి మిక్స్ అని పేస్ట్ ఒకటి రెడీమేడ్ ఉంది. ఇది కూడా బిగ్ బాస్కెట్ అని ఆర్డర్ పెట్టారు. జస్ట్ మనం వాటర్ ఒకటి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వెనకాల ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, అవి ఫాలో అయిపోతే సరిపోతుంది. ఏం లేదు, ఒక కొంచెం పేస్ట్ తీసుకుని అందులో వాటర్ యాడ్ చేసుకోవడమే, మనకి సరిపడినంత వాటర్ యాడ్ చేసుకోవడమే. టేస్ట్ చెక్ చేసుకుంటూ నేనైతే ఫస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేయడం వల్ల బాగా పుల్లగా ఉందన్నమాట. ఫస్ట్ మా చిన్నోడికి చూపించాను, మా చిన్నోడి ఎక్స్ప్రెషన్స్ బట్టి నాకు అర్థమైంది. తర్వాత నేను టేస్ట్ చూస్తే అది కొంచెం పుల్లగా ఉంది, సో ఇంకొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేశాను. నిజంగా మనం బయట తెచ్చుకుంటాం కదా, సో అదే టేస్ట్ ఉందన్నమాట. పుల్ల పుల్లగా ఉంది, పుదీనా ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది, చాలా టేస్టీగా ఉంది. ఇంకా వాటర్ కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఆల్రెడీ పొటాటోస్ ఉడుకుతున్నాయి కదా, అవన్నీ పీల్ ఆఫ్ చేసి కర్రీ ప్రిపేర్ చేయాలన్నమాట. ఇంకా మా చిన్నోడు ఎక్స్ప్రెషన్స్ చూసారా, లాస్ట్లో మాత్రం ఫ్లేవర్ నచ్చింది, సూపర్ అని చెప్తున్నాడు. ఇంకా వాటర్ పక్కన పెట్టిన తర్వాత ఇంకా పొటాటోస్ కూడా ఆల్మోస్ట్ ఆల్ బాయిల్ అయిపోయినాయి. వాటిని కూడా పీల్ ఆఫ్ చేసేసి మంచిగా స్మాష్ చేసేసుకున్నాను.
ఇలా స్మాష్ చేసుకుని ఇందులో సాల్టు, కారం, ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాను. నా దగ్గర చాట్ మసాలా లేదు, లేదంటే చాట్ మసాలా వేసుకుంటే చాలా బాగుంటుంది. చాట్ మసాలా లేదని చెప్పేసి నేను కొంచెం గరం మసాలా వేసుకుని మిక్స్ చేసుకున్నాను అనమాట. సాల్టు, కారం, ధనియా పౌడరు, గరం మసాలా ఈ ఫోరే వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత కొంచెం ఆనియన్స్, కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసేసుకుని మిక్స్ చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎవరైనా పానీపూరి కర్రీ ట్రై చేద్దాం అనుకుంటే కనుక ఇలా ట్రై చేయండి. టేస్ట్ బాగుంది, సింపుల్గా ఉంది. పిల్లల కోసమే కాబట్టి ఎక్కువ స్పైసెస్ ఏం వేయలేదు. ఫైనల్గా ఇంకా ఉల్లిపాయలు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని పానీపూరి కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పిల్లలకి నేను ఒకటి ఒకటి సర్వ్ చేయాలన్నమాట. వాళ్ళైతే సో ఎక్సైటెడ్, నేను కూడా ఎక్సైటెడ్. ఎందుకంటే ఫస్ట్ టైం నేను పానీపూరి ఇంట్లో ట్రై చేశాను. అంటే ఫుల్ హోమ్ మేడ్ ఏం కాదు, కొంచెం బయట నుంచి తీసుకున్నాను కదా పేస్టుని, పానీపూరీలుని. కాకపోతే కర్రీ అవన్నీ నా చేతులతో నేను ప్రిపేర్ చేశాను కదా, సో అందుకని కొంచెం ఎగ్జైటింగ్గా ఉందన్నమాట. టేస్ట్ ఎలా ఉంది అంటారేమోనని. ఇంకా పిల్లలిద్దరికీ పెట్టేశాను, వాళ్ళిద్దరికీ కూడా చాలా బాగా నచ్చింది. మేము వైజాగ్లో ఉన్నప్పుడు నేను మా ఇషు ఇద్దరం వెళ్ళి పానీపూరి తినేవాళ్ళం అనమాట. మా ఇంటి దగ్గరలోనే ఒక పానీపూరి స్టాల్ ఉండేది. సో అక్కడికి వెళ్ళి 2 డేస్కి ఒకసారైనా వెళ్ళి మేమిద్దరం పానీపూరి తినేసి వచ్చేవాళ్ళము చక్కగానే. సో ఆ డేస్ గుర్తొచ్చినాయి. నా లైఫ్లో నేనంటే ఫస్ట్ పానీపూరి తిన్నది మ్యారేజ్ అయిన తర్వాతే, అది కూడా హైదరాబాద్లో ఫస్ట్ టైం తిన్నానమాట. నేను మా హస్బెండ్, మేము రెంట్కు ఉండేవాళ్ళం కదా, ఆ ఓనర్ వాళ్ళ పిల్లలు, నేను మా హస్బెండ్ అందరం కలిసి వెళ్ళి తిన్నామన్నమాట ఫస్ట్ పానీపూరి. నిజంగా చెప్పాలంటే నాకు అప్పుడు పానీపూరి తినడం రాలేదు ఫస్ట్ టైం కాబట్టి. వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా తినేశారు, నేనైతే వాళ్ళని చూస్తూ ఉన్నాను అనమాట అసలు ఎలా తినాలని. నిజంగా నాకు తెలియలేదు అప్పుడు పానీపూరి ఎలా తినాలో. కానీ ఇప్పుడు మా చిన్నోడికి మా ఇష్యూకి అయితే ఫేవరెట్ అనమాట. ఫుల్గా తినేశారు, మొత్తం కంప్లీట్ చేశారు. ఒక్క వాటర్ ఒకటే కొంచెం మిగిలింది. కర్రీ పానీపూరీలు రెండు కంప్లీట్ అయిపోయినాయి అనమాట. సో పిల్లలు హ్యాపీ, నేను కూడా హ్యాపీ వాళ్ళకి చేసి ఇచ్చినందుకు. ఇంకా వీళ్ళ భోజనం చేయడం అన్నా మానేస్తారేమో కానీ ఆడుకోవడానికి వెళ్ళడం మాత్రం అస్సలు మానట్లేదనమాట. దెబ్బలు తగిలించుకున్నా కూడా వీళ్ళు మానట్లేదు. వీళ్ళకి అస్సలు చెప్పలేకపోతున్నాను నేను. ఈవినింగ్ అయ్యిందంటే చాలు ఆడుకోవడానికి పంపించేదాకా ఒక రకంగా ఉంటుందన్నమాట టార్చర్ నాకు. సో ఆ టార్చర్ భరించలేక వాళ్ళ డాడీ పంపించేస్తున్నారు ఇంకా ఆడుకోవడానికి. మా చిన్నోడు చూడండి, నేను వద్దని చెప్పాను, వాళ్ళ డాడీ వెళ్ళమని చెప్పారు. సో అందుకని నన్ను ఎక్కిరిస్తున్నాడు అనమాట, డాన్స్ చేస్తా ఎక్కిరిస్తున్నాడు. ఇంకా వాళ్ళైతే ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. ఇంకా 8 o'clock వరకు రారు. ఇంకా ఎండలు చాలా ఎక్కువ ఉంటున్నాయి కదా, ఇంకా ఈవినింగు కొంచెం బటర్ మిల్క్ చేసుకుంటున్నాం అనమాట. ఎవ్రీడే కూడా బటర్ మిల్క్ ఈ మూడు కూడా యాడ్ చేసుకుంటే కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుంది. సో అందుకని నిమ్మకాయ, కరివేపాకు, అల్లం ఈ మూడు కూడా యాడ్ చేసుకుంటున్నాము. అల్లం చిన్నదే తీసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ వేడి చేస్తుంది అనేసి చిన్న అల్లం తీసుకుని మంచిగా దాన్ని కచ్చపచ్చగా దంచేసుకోవాలి. అప్పుడే ఫ్లేవర్ అంతా దిగుతుంది అనమాట బటర్ మిల్క్లోకి. తర్వాత కరివేపాకును కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని వేసుకుని, నిమ్మకాయ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే బటర్ మిల్క్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలా కూడా.
ఎండలు చాలా ఎక్కువ కాస్తున్నాయి, ఇంకా పెరుగుతాయంట. సో అందుకని లిక్విడ్స్ ఎక్కువగా తీసుకోండి, బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. వాటరు, జ్యూసెస్, బటర్ మిల్క్ లాంటివి ఎక్కువగా తాగండి. బయటకు వెళ్ళాల్సి వస్తే కనుక అంబ్రెల్లా కానీ క్యాప్ కానీ ఇలాంటివి క్యారీ చేయండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి వడదెబ్బ తగలకుండా. ఈవినింగ్ మనం అన్నం వార్చుకున్న తర్వాత గంజి వస్తుంది కదా, గంజిలో కొంచెం సాల్ట్, నిమ్మకాయ వేసుకుని తాగితే వడదెబ్బ నుంచి చాలా రిలీఫ్ వస్తుంది. సో ఇలాంటి టిప్స్ కూడా ఫాలో అవ్వండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Please like and subscribe our channel. Thank you for watching.